Tarot divine messages. Dear viewers, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసేసి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకుండా చేద్దామని ఒక కుట్ర చేశారంట. బట్ అది వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు. అసలు ఏం ఏమనుకున్నారు, ఏ కుట్ర చేశారు, ఎవరు చేశారు, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి కన్ఫ్యూజన్ స్పెల్స్ చేశారంట. చేసి మీరు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు చేశారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో వారు చేస్తున్న పనిని తలకిందులు చేయడానికి చేసిన కుట్ర ఏంటి, అది ఏ విధంగా ఫ్లాప్ అయ్యింది? వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంటండి. మీరు చేస్తున్న పని విషయంలో స్ట్రాంగ్గా ఎమోషనల్గాను మెంటల్గాను డబ్బులు రాకుండా చేయాలి, ఇంకా మీరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో బాధపడుతూ ఉండేలా చేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. కానీ బాధ పెట్టలేకపోయారు. మీరు చేస్తున్న పనిని నిలబడకుండా చేద్దాం అనుకున్నందుకు సూపర్, కంగ్రాచులేషన్స్ అండి. వారికి కర్మ కర్మ అనుభవిస్తారు అని చెప్పి డివైన్ చెప్తున్నారు. మీ లైఫ్లో న్యూ ఒక గుడ్ న్యూస్, ఒక ఆఫర్ రాకుండా చేయాలి అనుకున్నారు. ఒక సోల్మేట్, ఒక పర్సన్ లేకుండా చేయాలి అనుకున్నారు. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా హార్ట్ బ్రేక్ చేద్దాము అని చెప్పి ప్లాన్ చేశారంట. బట్ కర్మ అవకాశమే లేదండి, వారికి అవకాశమే లేదండి, లైఫ్ టైంలో అవకాశం లేదు. బట్ స్టిల్ వాళ్ళు ఇప్పుడు కూడా అదే పని చేశారు. వారికి ఎస్, మీరు చేస్తున్న పని బెండు తీద్దాం అనుకున్నారంట, మీ బెండు తీద్దాం అనుకున్నారంట, మిమ్మల్ని బెండ్ చేద్దాం అనుకున్నారంట. కానీ స్ట్రాంగ్గా మిస్, దారి లేదండి. ఆ విధంగా చేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. మీ పరువు తీసేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకున్నారంట. మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చేసేద్దాం అనుకున్నారంట. డబ్బులు సంపాదించేస్తున్నారు, నిలబడిపోతున్నారు అని చెప్పి మీకు డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి ఇబ్బంది పెట్టి మీరే తప్పుకునేలా చేద్దాము అనుకున్నారంట. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఏడిపిద్దాం అనుకుని డబ్బులు పోగొట్టుకున్నారంటండి. చేసిన వాళ్ళ పరిస్థితి ఆల్రెడీ అయోమయంగానే ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళ కర్మ అనుభవిస్తూ తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చూస్తున్నందుకు మళ్ళీ జడ్జిమెంట్ ఇచ్చారు. ఇప్పుడు కర్మకి కర్మ అనుభవిస్తారండి వాళ్ళు. మిమ్మల్ని అయితే ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? వెరీ క్లియర్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. మీరు వాడుతున్న సోషల్ మీడియాని చెక్ చేసుకోండి, హ్యాక్ చేశారంట.
బట్ దానికి వచ్చిన రిస్క్ లేదు. బట్ మీరు ఒకసారి చెక్ చేసుకొని పాస్వర్డ్ని రీసెట్ చేసుకోండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనే ప్రాసెస్లో వాళ్ళు దారులు వెతుక్కుంటున్నారండి. మీతో కంపేర్ చేసుకొని వాళ్ళు మీలా చేయలేకపోతున్నామే, మీలా ఉండలేకపోతున్నామే అని చెప్పి మీకు అవకాశాలు లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు చేస్తున్న పనిని వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేకపోతున్నారండి. ఎస్, మీరు చాలా సరదాగా ఉంటున్నారు, మీలా వాళ్ళు ఉండలేకపోతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బద్దకస్తులు చేయాలనుకున్నారు, చేయలేకపోయారు. అందుకని చెప్పి ఇంకా సైలెన్స్ చేసేయాలి అనుకుంటున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టలేరు, మీకు వచ్చే డబ్బుల్ని రాకుండా చేయలేరు. వారికి అవకాశం కూడా కనిపించట్లేదండి. మీకు డ్రీమ్ అనేది ఉండకుండా చేయాలనుకుంటున్నారంట. అంటే జీవితం మీద, లైఫ్ మీద హోప్ అనేది లేకుండా చేయాలి, ఇంకా దారి లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా గుడ్ న్యూస్ కాదండి. మీ విషయంలో వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకున్నారో అది మా వాళ్ళకి వాళ్ళు అనుకున్న రీతిగా ఎండ్ అవ్వలేదు ఆ సిచ్యువేషన్. అవకాశంగా తీసుకొని మీ పరువు తీయాలి అనుకున్నందుకు వాళ్ళకి మీ డివైన్ టీమ్ బెండ్ తీశారు. ఎస్, మీ విషయంలో ఒక కొత్త దారి, ఒక కొత్త హోప్ అనేది కనిపిస్తుంది. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండ్ దానికి రూట్ కూడా కనిపిస్తుంది మీకు. అండ్ అలాగే వాళ్ళకైతే పంపించడానికి, తప్పించడానికి ఛాన్స్ లేదు, క్రియేషన్కి అస్సలు ఛాన్స్ లేదు. అండ్ ఈ విషయంలో మీ యొక్క ఫాదర్ ఫిగర్ని కూడా ఇబ్బంది పెడదామని చూసారంట, వర్క్ ఆన్ చేశారంట. కానీ మీ దారిని వాళ్ళు ఇబ్బ ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? దారి లేదండి, మీరు నిలబడకుండా చేయడానికి వర్క్ ఆన్ చేస్తున్నారు కానీ దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరండి. మీరు ముందుకు వెళ్తుంటే ఆపలేరు, మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరు. And past person brother figure అవకాశంగా తీసుకొని ఎదురు చూస్తున్నారంట అవకాశం కోసం. ఇద్దరు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట. మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి, ఎలాగైనా ఏడిపించాలి అని చెప్పి అనుకున్నారంట మీ పరువు తీయడానికి. మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేసి ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్లో ఉంచాలి అనుకున్నారంటండి బ్రదర్ ఫిగర్. మీరందరికంటే కూడా చాలా అంటే ఎస్, మిమ్మల్ని ఒక రకంగా మీరు చేస్తున్న పనిలో లైఫ్లో అన్నిటిలోనే ఒకే ఒకేసారి బోర్లా వేసేద్దాం అనుకున్నారంట.
అనుకుంది జరగలేదండి, వారు అనుకుంది జరగలేదు. మీ డివైన్ మీ దాకా ఎవరిని రానివ్వలేదండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. మీ డివైన్ వాళ్ళని దారి నుంచే వెనక పంపించేశారు. వాళ్ళు అనుకుంది అసలు జరగలేదు, స్టార్టింగే లేదు దానికి. తప్పించుకోలేరు కూడా వాళ్ళు. మోసం చేసి తప్పించుకోలేని ఒక పరిస్థితుల్లో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారంట. ఇంకా తప్పించుకునే ఛాన్స్ లేదు. They are already chased. ఈ రీడింగ్ నేను ఛాన్ చేశానండి, ఓకేనా? ఇంకెవరైనా చూడకపోతే చూసేయండి, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఏడిపించినందుకు వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి ఎలా వెళ్ళిందంటే వాళ్ళు జైలు శిక్ష అనుభవించేదాకా తీసుకెళ్ళింది. ప్రస్తుతం వాళ్ళు బాధపడుతున్నారు, దానివల్ల దానివల్ల వాళ్ళ శిక్షణ అయితే వాళ్ళు తప్పించుకోలేరు. మేము జోలికి రాకుండా ఉంటే బాగుండు అని ఇప్పుడు అనుకుంటున్నారంట. ఈ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఆపడానికి వారికి అవకాశం లేదు, అవకాశంగా తీసుకోవడానికి కూడా అవకాశంగా లేదు, అవకాశం లేదు అసలు. సెలబ్రేషన్ చూపిస్తుందండి. వావ్, మీరు త్వరలోనే ఒక మంచి న్యూస్ వింటారు, మీకు హ్యాపీగా అనిపించే ఒక న్యూస్ వింటారు. ఇదంతా కూడా మీ వెనుక జరుగుతుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు, మీకు అయిన వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న వాళ్ళు, వాళ్ళు చేస్తున్న కుట్రలు, దాని యొక్క ప్రతిఫలం అండి, ఓకేనా? ఇదేది కూడా మిమ్మల్ని ఇంపాక్ట్ చేయదు. చిన్న చిన్న హెడేక్స్, లైట్ ఫీవర్ లాంటివి, ఎందుకంటే వాళ్ళందరూ ఎవిలై చూపిస్తున్నారు కాబట్టి, మీ గురించి అదే పనిగా మాట్లాడుతున్నారు కాబట్టి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దిష్టి తీసుకోవడము లేదా ఫీవర్కి ట్యాబ్లెట్ వేసుకోవడం లాంటివి చేయండి, ఓకేనా? సో మీ డివైన్కి ప్రేయర్ చేయడం మాత్రం మానద్దు. మీరు ఎవరితో అయితే మీరు జనరల్గా ఏదైతే దేవుని పూజ చేస్తారో అదే కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, అదే దేవుడైనా సరేనండి, ప్రేయర్, నమ్మకం ముఖ్యం. అన్ అన్నిటికంటే కూడా నమ్మకం ముఖ్యం. మీ నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది, ఓకేనా? ఎస్, హ్యాపీ ఎండింగ్, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుందండి. మీ మ్యారేజ్ విషయంలో, మీ పార్ట్నర్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో, మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్న విషయంలో మీ సంతోషాన్ని వీళ్ళెవ్వరూ కూడా ఆపలేరు. అది డివైన్ డిసిషన్ అండి, ఓకేనా? మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. ఈ విషయంలో ఈ విధంగా ఆలోచించినందుకు వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంట. జస్టిస్ జరిగింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.